హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇక్కడ వచ్చేసి నిన్న నైట్ అయితే బియ్యం నానబెట్టాను నేను, అంటే రైస్ వండడం కోసం. దాంట్లో కొంచెం మిగిలిపోయాయి అనమాట. అంటే ఇంతకుముందే పిల్లలు ఇంకా స్నాక్స్ తినడం వల్ల అంత రైస్ తినరేమో అనేసి కొంచెం తీసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్ కూడా ఏం లేదు. నిన్న మొన్న దోశ చేయడం వల్ల ఇంకా దోశ పిండి అయితే అయిపోయింది. ఆ మిగిలిన బియ్యం అలాగే ఉంచడం ఎందుకు, ఎలాగో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదు కదా అనేసి నేను నాన్న ఆల్రెడీ బియ్యం నాని ఉన్నాయి కాబట్టి దాంతో దోశ పిండిలాగా పట్టేసి దాంట్లో అయితే ఆలు వేసాను అనమాట. మీడియం సైజ్ ఆలుగడ్డలు రెండు తీసుకొని ఉడకబెట్టేశాను. పొట్టు తీసేసుకొని అదే పిండి మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో ఆలు యాడ్ చేశాను. చాలా బాగా వచ్చాయి పునుగులు అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ బియ్యం మిగిలినా సరే రేషన్ బియ్యం అయినా, నేనైతే తినే బియ్యం వేసాను, ఎందుకంటే ముందు రోజు నానబెట్టాను కదా, సన్న బియ్యమే తీసుకున్నాను. మీకు కావాలంటే రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. అప్పటికప్పుడు ఒక 2 అవర్స్ 1 అవర్ టైం ఉన్నప్పుడు బియ్యం నాని పక్కన పెట్టేసుకున్నామంటే మనకి ఈజీగా టిఫిన్ అయితే అయిపోతుంది. చాలా బాగా వచ్చాయి. ఇవి ఎలా అంటే కొంచెం బైండింగ్ కోసం ఆలు వేసాను నేను. నానబెట్టిన బియ్యం కొంచెం లైట్గా వాటర్ వేసుకొని థిక్గా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ అయిన తర్వాత దాంట్లో ఉడకబెట్టిన ఆలు వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా కూడాను మనం ఈ గిన్నెలోకి అయితే తీసుకోవాలి. దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకొని దీంట్లో ఒక టేస్ట్కి సరిపడా సాల్ట్, మనమేం బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ టైం లేదు, బియ్యం అంటే కొంచెం ఒక 1 అవరే నానాయి, లేదంటే ఇంకొంచెం క్రిస్పీగా కావాలనుకున్న వాళ్ళు మాత్రం కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేసుకోవచ్చు, సోడా ఉప్పు. ఇంకా దీంట్లో చట్నీ అయితే నేను టమాటోలు తీసుకున్నాను. బాగా పండిన టమాటోలు తీసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ కారం, మామూలు కారం కూరలో వేసుకునే కారం వేసేసుకొని ఉప్పు వేసుకొని వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మగ్గించేసుకోవాలి మూత పెట్టేసి. ఇంకా చల్లారిన తర్వాత పేస్ట్ చేసేసుకోవడం. ఎట్లాగో మెత్తగా చేయాలి టిఫిన్ కాబట్టి మనం ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది ఆ టమాటో చట్నీ అనేది. ఇంకా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆలు బియ్యం దీన్ని ఒక గిన్నెలో తీసుకొని ఒక స్పూన్ సహాయంతో మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లో కూడా కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు కానీ కొత్తిమీర కానీ, నా దగ్గర కరివేపాకు లేకుండా అందుకే నేను కొత్తిమీర యాడ్ చేశాను. అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఉంటే అవి కూడా వేసుకుంటే బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇలా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ మీడియం హీట్ ఉండాలి. Stove medium to sim adjust చేసుకుంటూ ఫ్లేమ్ అనేది పునుగులైతే వేసుకోవాలన్నమాట. చాలా బాగా వస్తాయి. ఒకసారి మీరు ట్రై చేయండి కావాలి అంటే. నా దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేవు, చూడ్డానికి బాగుంటాయి అన్నమాట. అంటే ఫ్లేవర్ బాగుంటుంది, చూడ్డానికి కూడా పునుగులు కలర్ఫుల్గా ఉంటాయి కదా. కొంచెం అయితే ఎండుమిర్చి వేసాను. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఏం లేదు, కొంచెం డ్రైగా రోస్ట్ చేసుకొని ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకుంటే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే అవే చిల్లీ ఫ్లేక్స్. వాటికి పేరు వేరు అంతే, కారపొడిలాగా, కాకపోతే అంత మెత్తగా కాకుండా నార్మల్గా అనమాట.
ఒక ఫోన్ ఏమో రింగ్ లైట్కి ఉంది, ఒక ఫోన్ ఏమో షార్ట్ వీడియో కోసం అనేసి ఎండిటీ వెజ్ ఫుడ్లో, ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో కూడా మనకి ఈ రెసిపీ ఫుల్గా చూడలేని వాళ్ళు షార్ట్స్ అయినా చూసుకోవచ్చు అనమాట. మన ఛానల్లోకి వెళ్ళి డీటెయిల్గా చూడాలనుకుంటే, కొంచెం లెంతీగా ప్రాసెస్ అన్నీ చూడాలనుకుంటే ఇదైతే వాయిస్ ఓవర్ ఇస్తాము, దానికేమో సాంగ్ యాడ్ చేస్తాము అంతే. ఇంకా మన పిండి అయితే రెడీ అయిపోయింది. నేనైతే మామూలుగా మెజర్మెంట్తో అయితే ఏం వేయలేదు, దాదాపుగా టీ గ్లాస్ తోటి ఒక గ్లాసున్నర వరకు తీసా అనుకుంటా బియ్యము. దానికి ఒక 2 ఆలుగడ్డలు వేసేసాను, ఉప్పు వేసాను, కొత్తిమీర వేసాను, జీలకర్ర వేసాను. కావాలంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఒకటి వేసి పునుగు టెస్ట్ అంటే చెక్ చేద్దామనేసి చేశాను, ఆయిల్ హీట్ ఉందా లేదా అని. సరిపోతుంది. ఈ హీట్ ఉంటే కరెక్ట్గా మనం పునుగు వేయగానే అంటే సెకండ్స్లోనే పైకి వచ్చేసింది అంటే మనకి ఆయిల్ అనేది కరెక్ట్ హీట్ ఉన్నట్టు. ఎక్కువ హీట్ ఉంటే మాడిపోతుంది, లోపల ఉడకదు. మరీ తక్కువ హీట్ ఉన్నా నూనె బాగా పీల్చేస్తుంది. కాబట్టి ఒకవేళ మీకు టిఫిన్కి ఏం చేయాలో తెలియకపోతే కనుక ఖచ్చితంగా బియ్యం కొంచెం నానబెట్టేసుకుని ఇలా చేసుకోవచ్చు. మనం ఎంత స్పూన్తో చేసినా ఎంత ఇది చేసినా సరే చేతితో కలపంది, చేతితో నీట్గా వేయంది మాత్రం మనకి ఆ ఫీల్ రాదు, టేస్ట్ కూడా రాదు రెసిపీకి. అలాగని చేయి పెట్టేసి మొత్తం ఎక్కువసేపు దాంట్లోనే కలపడం కలపడం అలా చేసినా కూడా అంత హైజెనిక్గా అనిపించదు చూడ్డానికైనా తినడానికైనా. కాకపోతే దేనికైనా కొంచెం ఒక పద్ధతి, కొంచెం అది నీట్నెస్ ఉంటుంది కాబట్టి కొంచెం అప్పుడప్పుడైతే మనం రెసిపీని బట్టి యూజ్ చేయాలి, హ్యాండా స్పూనా అనేది. దీనికి మాత్రం చెయ్యి అయితేనే బాగా వస్తుంది అనేసి నేను ఇంకా స్పూన్ పక్కన పెట్టేసి చేత్తోనే వేసేసాను. దగ్గరగా వచ్చాయి కదా. ఈ కొంచెం మనం డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ అయితే కొంచెం లోతుగానే ఉండాలి. పునుగులు ఇలాంటివి వేసేటప్పుడు మాత్రం కొంచెం లోతుగా ఉండాలి, వెడల్పుగా కూడా ఉండాలి. ఈ ప్యాన్ వచ్చేసి కొంచెం లోతుగా ఉంది కానీ వెడల్పుగా లేదు కాబట్టి నాకు దగ్గరికి అయిపోయాయి. కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత స్పూన్తో మిక్స్ చేసి ఇలా సపరేట్ చేసేసాను. ఎంత కలర్ఫుల్గా వచ్చాయంటే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉందన్నమాట. ఆలు వేసాం కదా, లైట్ అంటే స్వీట్ కాదు, అదో రకమైన టేస్ట్ అనమాట. లైట్ స్వీట్ లాగా అనిపిస్తుంది మనకు, స్వీట్ పొటాటో ఆ టైప్లో. టమాటో చట్నీతో తింటే సూపర్గా ఉంది టేస్ట్, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా వచ్చాయి అన్నమాట. మనం ఏం పిండి అవి ఇవి మైదా పిండి అట్లా ఏం యూజ్ చేయకుండా కేవలం నానబెట్టిన బియ్యంతో అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ ఒకవేళ టైం ఉంటే కనుక ఒక 1 అవర్ ముందు లెగిస్తే నానబెట్టుకోవచ్చు, లేదంటే ముందే ప్రిపేర్ చేసుకోవాలని డిసైడ్ అయినప్పుడు ఈవినింగ్ అయితే మధ్యాహ్నం నానబెట్టుకోండి, మార్నింగ్ అయితే నైట్ నానబెట్టుకోండి. ఒక 1 అవర్ 2 అవర్స్ నాన్న సరిపోతుంది. బియ్యం ఎట్లాగో తొందరగానే నానితే మనం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఒకవేళ ఆలు తినని వాళ్ళు, తినకూడని వాళ్ళు కనుక ఉంటే అటుకులు కూడా మరమరాలు కానీ అటుకులు కానీ ఏవైనా నానబెట్టి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు. మంచి కలర్ వస్తాయి అన్నమాట. దానికోసం కొంచెం పిండి బైండింగ్ ఉంటుంది అనమాట, జారిపోకుండా. ఆలు వేస్తే మాత్రం టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఓకే, నేనైతే ఇంకా ఫస్ట్ వాయి వేసేసాను. ఇది మార్నింగ్, ఈరోజు మార్నింగ్ చేశాను అనమాట పిల్లల కోసం అనేసి. వాళ్ళకైతే బాగా నచ్చాయి. స్నాక్స్ కూడా పెట్టాను అవే. రెగ్యులర్గా కాదు కానీ అప్పుడప్పుడు. డీప్ ఫ్రై అయితే రెగ్యులర్గా చేయని అవసరం లేదు. ఇంకా మేమైతే వీడియో పర్పస్ కాబట్టి మనకి 4, 5, 6 ఛానల్స్ ఉన్నాయి కదా, దాంట్లో కనీసం డే బై డే అయినా వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా, దానికోసం అనేసి ఏదో ఒక రెసిపీ చేయాల్సి వస్తుంది. కానీ మీరు ఒకవేళ చేయాలి అనుకుంటే చూసిన రెసిపీస్ అన్నీ కాకుండా మీకు ఏదైనా బాగుంది చేయాలి, ఇది మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం అని అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా టిఫిన్కి ఏది చేయాలి ఏది చేయాలో ఆలోచించాల్సిన అవసరం లేదు. పునుగులు అయితే మ్యాక్సిమం అందరికీ ఇష్టము. బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్గా అయినా తింటారు. మేమైతే ఎక్కువ జర్నీలో పునుగులే తింటాము ఈవినింగ్ టైంలో. టమాటోలు కూడా ఉడికిపోయాయని చెప్పాను కదా. సాల్ట్ అది చెక్ చేసేసుకొని బాగా చల్లార్చిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. కొంచెం ఆవాలు నూనె వేసి తాలింపు వేసేసాను. అదే మనకి కరివేపాకు లేదని చెప్పాను కదా, కొంచెం కొత్తిమీర మిక్స్ చేసాను అనమాట. టమాటో చట్నీ కూడా సూపర్గా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. దోశ, ఇడ్లీ, మనకి పూరీలో కూడా బాగుంటుంది, పునుగుల్లోకి అయితే అదిరిపోయింది అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. చాలా క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ అంత ఎక్కువ అయితే ఏం పీల్చలేదు. టేస్ట్ విషయంలో అయితే మనం సూపర్ అనమాట.